Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు pm kisan పైసలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం మనకు ఈ తేదీ నుంచి కూడా జమ చేయబోతుంది. మరి ఈ రేపటి నుంచి ఈ యొక్క పైసలు జమ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. మరి pm kisan సమానిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సంవత్సరానికి 6000 రూపాయలు ఇస్తుంది. అంటే 3 సార్లుగా ఇస్తుందన్నమాట. అంటే ఏప్రిల్ నుంచి ఆర్థిక సంవత్సరాన్ని లెక్క పెట్టుకుంటే ఏప్రిల్, మే, జూన్, జూలై లోపు తొలి విడత వస్తుంది. మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ రెండో విడత వస్తుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడో విడత వస్తుంది. ఇట్లా 3 విడతల్లో కూడా 6000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం ద్వారా రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది చక్కటి అవకాశం. ఇప్పటికే మీరు అనేక పథకాల ద్వారా కూడా లబ్ధి పొందుతున్నా ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan సాయం కూడా ఇంపార్టెంట్. సంవత్సరానికి మీకు 6000 రూపాయలు వస్తాయి కాబట్టి ఈ విధంగా మీకు ఈ యొక్క 6000 రూపాయలను మీరు పొందాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల pm kisan డబ్బులను అయితే ఇచ్చింది. మరి 20 విడతల pm కిసాన్లో భాగంగా మీకు గనక డబ్బులు అనేది రాకుండా ఉంటే ఏదైనా విడత డబ్బులు అంటే 18 కానీ 19 కానీ 20 విడత కానీ, అంటే గత ఏడాది ఇచ్చినటువంటి 3 విడతల డబ్బులు కానీ ఈ ఏడాదిలో ఇచ్చినటువంటి తొలి విడత డబ్బులు కానీ అంటే 20 విడత డబ్బులు కానీ రాకుండా ఉంటే ఖచ్చితంగా మీరు కనుక ఈ పనులు కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను ఎలా పొందాలి, అలాగే ఈ pm kisan పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే rythu bharosa పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎన్నో పథకాల ద్వారా మీకు లబ్ధి జరుగుతూ ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పథకం చాలా ప్రత్యేకమైంది. మనకు కరెక్ట్గా వచ్చేస్తాయి డబ్బులు అనేది, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కరెక్ట్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి pm kisan సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి, ఏం చేస్తే pm kisan పైసలు వస్తాయని చెప్పి తెలియజేస్తాను. దానికంటే ముందు మీకు అందరికీ కూడా నేను ఇక్కడ ఒక QR code ఇచ్చాను. మీరు ఏదైనా సరే ఈ QR code click చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు ఏదైనా సరే నాకు ప్రత్యేకంగా హెల్ప్ చేయాలని అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసిన తర్వాత మీరు ఒక 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎందుకంటే ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి మాలాంటి వారి కోసం మన ఛానల్కి కూడా మీరు ఏదైనా ప్రత్యేకంగా హెల్ప్ చేయాలనుకుంటే తప్పనిసరిగా హెల్ప్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వారు కూడా అప్పుడు మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా rythu bharosa అనే పథకాన్ని అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి rythu bharosa పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా రైతులకు ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు యాసంగి మరియు వానాకాలం అని చెప్పేసి ఈ రెండు సీజన్లలో మనకు పైసలు అయితే ఇస్తూ ఉంది. అంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి 12,000 రూపాయల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది pm kisan అయితే ఇస్తూ ఉంది. అంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల pm kisan డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా 21వ విడత pm kisan డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 21వ విడతను ఈ వారంలో చివరిలో మనకు విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో, అంటే ఈ నెల చివరి వారంలో విడుదల చేయబోతుంది కాబట్టి ఈ నెల చివరి వారంలో ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత 2,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత 2,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని మనం కనుక చూస్తే, ముఖ్యంగా ప్రతి రైతు కూడా rythu bharosa పథకానికి ఏ విధంగా అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో అదేవిధంగా ఇక్కడ మనకు pm kisan పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. pm kisan పథకానికి కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క pm కిసాన్కు అప్లై చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు pm kisan పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలించి మీకు, అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అర్హతలను పరిశీలించి వెబ్లాండ్లో మీ వివరాలు, అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలతో మిమ్మల్ని పోల్చి మీ యొక్క వివరాలని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసి మీకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలను అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడతల డబ్బుల్లో ఎవరికైనా సరే 18 కానీ 19 కానీ 20 కానీ జమ కాకుండా ఉంటే మీరు ఇప్పుడు కనుక ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు 21వ విడతతో పాటు ఈ డబ్బులు కూడా కలిపి జమ అవడం జరుగుతుందన్నమాట. నేను గత వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి రైతన్నలు ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా ఈ డబ్బులు పొందాలి అంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు వెబ్లాండ్లో మీ వివరాలు నమోదయ్యా లేదా అనేది చెక్ చేయించుకోవాలి. అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది ఈకేవైసీ, మూడోది ఎన్పిసిఐ లింకు. అంటే ఈకేవైసీ అంటే ఎలా చేయాలని చెప్పేసి నేను గత వీడియోలో అంతా కూడా చెప్పాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా పదే పదే చెప్తూ ఉన్నారు రైతన్నలకు. ఎందుకంటే ఈకేవైసీ అనేది ఉంటేనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీ rythu bharosa కానీ మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే ఉంటుందో ఆ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక అంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా లింక్ అవ్వాలి. ఆధార్లో పేరు ఎలాగ ఉంటుందో బ్యాంక్ అకౌంట్లో కూడా అదే పేరు ఉండాలి. ఆధార్లో పేరు ఒక విధంగా, బ్యాంక్ అకౌంట్లో పేరు ఒక విధంగా ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చూసుకుని ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈ లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఇవన్నీ కూడా అప్డేటెడ్గా పెట్టుకోండి. pm kisan Samman Nidhi పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa పైసలను కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అందించడం జరిగింది. వానాకాలం సీజన్లో 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ రైతులకైతే అందించడం జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 20 ఎకరాలకు పైగా 9,000 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అందించడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ పైసలు అయితే తీసుకోవడం జరిగింది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన rythu bharosa పైసలు అయితే పొందడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించిన rythu bharosa పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టి యాసంగి రైతు భరోసాను కూడా విడుదల చేయబోతోంది. యాసంగి rythu bharosa కంటే ముందే మనకి pm kisan 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పైసలు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. దీంతో పాటుగా మనకు యాసంగి rythu bharosa కూడా ఇవన్నీ కూడా అవసరం అవుతాయి కాబట్టి ఇవన్నీ కూడా అప్డేటెడ్గా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి rythu bharosa ద్వారా 6,000 వస్తాయి ఎకరానికి, pm kisan 21వ విడత ద్వారా 2,000 రూపాయలు వస్తాయి. మరి సిద్ధంగా ఉండండి ఈ రెండు పథకాల ద్వారా కూడా పైసలు తీసుకోవడానికి. ముందుగా అయితే pm kisan 21వ విడత 2,000 రూపాయలు వస్తాయి. ఒకవేళ మీకు గతంలో 20 విడత రాకుండా ఉంటే 21వ విడతతో కలిపి 4,000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి pm kisan 21వ విడతకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.